Hi friends,
hi welcome to my family vlogs. చాలా రోజులకైతే నేను శ్రావణి కనపడుతున్నాం అన్నమాట ఈ ఫ్యామిలీ లాగ్స్లో.
ఫ్యామిలీ లాగ్స్
ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. ఇంకా నుండి మీ ముందుకు మంచి మంచి వీడియోస్తో, మంచి లాగ్స్తో మీ ముందుకు వస్తాం.
మీ ఫ్యామిలీ లాగ్స్
తప్పకుండా చూడండి. మన శ్రావణి వంటలతో మంచిగా రాబోతున్నమాట.
చాలా ఇంటర్వ్యూ అయితే చేస్తాము వంటలతో
ఈ రోజు డాన్సే కాదు, లాగ్ వీడియోస్ కూడా చేయాలని మేము అనుకుంటున్నాం. ఈ ఫ్యామిలీ లాగ్స్ ఛానల్ని సపోర్ట్ చేస్తారని మనసారి కోరుకుంటున్నాం.
కోరుకుంటున్నాం.
ఓకే శ్రావణి, ఈరోజు ఏం చేయబోతున్నావు?
మునగాకు తాలింపు
అవునా, ఓకే. మునగాకు తాలింపు అంట ఎలా చేస్తావు శ్రావణి ఒకసారి చూద్దాం మనం కూడా. ఒకసారి చేస్తావా?
ఓకే, వెళ్దాం.
మన ఫాలోవర్స్ చూపిస్తావా? ఓకే చూద్దాం.
2 గ్లాసులు నీళ్ళు, చిటికెడు ఉప్పు, మన వేడి నీళ్ళల్లో
2 గ్లాసులు నీళ్ళు, చిటికెడు ఉప్పు.
చిటికెడు ఉప్పు.
ఓకే, ఇది ఇప్పుడు వేడిగా అవ్వాలి కదా, ఉడకాల వాటరు.
ఇప్పుడైతే మనం మునగాయకైతే వేస్తున్నాం.
ఎలా ఉంటుందో నీ ఫ్రై రోజు చూడాలనుకుంటున్నా నేనైతే. మునగాకు తాలింపు ఎలా ఉంటుందో. మరి దాంట్లో ఏం వేయబోతున్నావు?
గుడ్డు
గుడ్డు అయిపోతున్నావు అయితే. మునగాకులు గుడ్డు వేస్తారా?
చాలా బాగుంటది గుడ్డేస్తే.
అవునా, ఇందుకు వంటలు ఎక్కడ నేర్చుకున్నావు శ్రావణి?
మా అక్క చేస్తుంటే నేర్చుకున్నాను మామ.
అవునా, ఓకే చెయ్యి అయితే నేను టేస్ట్ చేసి చూస్తా ఒకసారి ఎలా ఉందో నీ వంట.
మునగాకైతే ప్లేట్లో తీసి పెట్టుకున్నా. దీంట్లోకి ఏమేమో వస్తువులు అయితే వేయాలో చూపిస్తున్నా. గుడ్లు, ఉద్దిపప్పు ఆవాలు, జీలకర్ర, మిరపొడి, పసుపు పొడి, ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు
ఓకే, ఇప్పుడు దాంట్లో అయితే అయిపోతున్నావా? కబాన్ చేయొద్దు, నేను తినాలి కదా, ఆకలి వేస్తుంది నాకు కూడా.
చూపిస్తున్నా.
నేను కూడా టేస్ట్ చూద్దామని ఒకసారి. నీలో నీ వంట ఎలా ఉందో చూద్దాం నీ వంట. ఇప్పుడు ఆయిల్ పోయాలా?
ఇప్పుడైతే ఆయిల్
ఓకే.
ఈరోజు పెట్టాలి. మా మామకైతే మునగాకు తాలింపు పెట్టాలి. గుడ్డు ఎలా ఉన్నదో చెప్పాలి.
ఓకే, నేను తింటాను.
మా అక్క చేస్తుంటే నేను ఆడ పోయి చూసి చేస్తున్నాను. మా మామ ఎలా ఉన్నదో చెప్పాలి.
ఓకే,
వస్తున్నా.
2 స్పూన్ల నూనె.
2 స్పూన్లు జీలకర్ర అయితే వేస్తున్నా.
ఓకే.
మనకి జీలకర్ర స్టేట్ అయితే ఓకే. తెల్లగడ్డలు అయితే వేస్తున్నా.
ఉల్లిపాయలు అయితే వాడిపోయాయి. ఇప్పుడు మనం గుడ్డ అయితే వేస్తున్నాం. కానీ దీంట్లో నాటుగుడ్డ అయితే వేసి ఉండాలి. నాటుగుడ్డు దొరకలేదు, అంగిట్లో గుడ్డు తెచ్చుకొని వేసుకున్నాం. ఎందుకంటే మన గర్భవతులకి మునగాకులో నాటుగుడ్డు వేస్తే ఇంకా చాలా మంచిది.
అవునా? అంటే గర్భవతులకి నాటుగుడ్డ తినిపిస్తే బాగుంటుందా? మంచిది వాళ్ళకా?
మంచిది.
శక్తి బాగా వస్తుంది అయితే గర్భవతులకి.
శక్తి బాగా వస్తుంది గర్భ.
అయితే నువ్వు కూడా తిందేవాళ్ళు అయితే. అంటే నాటుగుడ్లు తింటే రక్తము శక్తి కూడా వస్తుంది అయితే గర్భవతులకా?
ఓకే, ఎక్కడ రక్తం పడుతుంది. నాటుగుడ్డు
ఓ, మంచి ఐడియా నీకు. అయితే నాకు కూడా వస్తుంది శక్తి.
నీకు వస్తుంది, రక్తం కూడా పడుతుంది.
అవునా? నువ్వు నీకు పడితే సార్ శక్తి, నాకు రాకుండా నీకు పట్టాలి శక్తి. ఓకే, మన గుడ్డ అయితే రెడీ అవుతుందన్నమాట. సో శ్రావణి చేయబోతుంది, ఎలా ఉంటుందో ఒకసారి త్వరగా టేస్ట్ చూడాలని అనిపిస్తుంది నాకైతే. త్వరగా చేసి శ్రావణి. మునగాకు, గుడ్లు, పసుపు, మిరప్పొడి అన్నీ వేసేస్తుంది ఇప్పుడు.
రండి చూద్దాం రండి.
పసుపు కూడా. ఇలా.
నెక్స్ట్ మిరపవాడు చూడండి. గుడ్డ అయితే దోరగా వేయించుకున్నాను. ఇప్పుడు మనం మునగాకైతే వేస్తున్నాం.
మనకి ఆ తాలింపు అయితే అయిపోయింది. మనం పక్కన గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాం.
అయిపోయిందా?
నోరు అడుతుందట్టే.
ఓకే ఫ్రెండ్స్, శ్రావణి అయితే ఇప్పుడు వంట అయితే రెడీ చేసిందన్నమాట. మునగాకులు గుడ్డేసి తాలింపు అయితే చేసింది. ఒకసారి నేను కూడా ఒకసారి టేస్ట్ చేద్దాం అనుకుంటున్నా, ఎలా ఉంటుందో ఒకసారి. సూపర్. ఫస్ట్ టైం మునగాకులు గుడ్డేసి నేనైతే ఇప్పుడు తింటున్నాను అనమాట. చాలా బాగుంది, నిజంగా బాగుంది. మీరు కూడా ఒకసారి శ్రావణి చేసిన ఒకసారి ట్రై చేసి చూడండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎంత బాగుంటుందో ఒకసారి చూడండి.
ఇదైతే ఇంకా తింటే గర్భవతులకి చాలా మంచిది. మన శక్తినిస్తాయి, రక్తం పడుతుంది గర్భవతులకి అయితే. ఇంకా నాటుకోడి గుడ్డ వేసుకోవాలి, ఇంకా బాగుంటది.
నిజంగా ఫ్రెండ్స్ టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా మీ ఇంటి పక్కన మునగాకు చెట్టు ఉంటే మునగాకు కోసుకొని దాంట్లో నాటు గుడ్డు వేసుకోండి, ఇంకా టేస్ట్ బాగుంటుంది. అలానే మన గర్భవతులకు కూడా శక్తి, రక్తం అన్ని పడతాయంట.
చాలా మంచిది,
ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? Thank you so much.
Next video అయితే కలుద్దాం.
ఇంతవరకు మా FAMILY VLOGS watch చేసినందుకు చాలా చాలా thank you. అలానే నెక్స్ట్ వీడియో కలుద్దాం. Thank you so much. Next video కలుద్దాం.
Okay, bye bye.
Bye bye.